తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మళ్ళీ మార్కెట్ గురించి తూర్పు బాధకి ఇచ్చినాం సార్ డెబ్బై ఎకరాలు. అది కాక మళ్ళీ వచ్చి మా మళ్ళీ ఇప్పుడు తూర్పు బాధకు డెబ్బై ఎకరాలు మళ్ళీ కావాలని బెదిరిస్తారు. ఎంఆర్ఓ నుంచి సర్పంచ్ నుంచి ప్రెషర్ వస్తుంది. మాకు డెబ్బై ఎకరాల డెబ్బై రెండులో పోయింది, మాకు చెక్కులు కూడా ఇవ్వలే. మరి మళ్ళీ డెబ్బై ఎకరాలు మళ్ళీ వస్తే మా దగ్గర ఏం లేదు, అద్దె ఎకరానే ఉంది. ఉన్నది గుంజుకుంటే మేము ఎటు పోవాలి? మా సీఎం అని మేము ఓట్లు వేస్తే గెలిపిస్తాము. మరి ఇప్పుడు కూడా ఇది గుంజుకుంటే మేము ఎటు పోవాలి చెప్పు?
డెబ్బై రెండులో మా
మాకు లేదు ఇక, మాకు మా భూమి దగ్గర రావద్దు, మాకు గదే ఉంది.
అంటే ఏం చెప్తావు ఆయనకు?
మా దగ్గరికి ఎవరు రాకుండా చూడు సార్. అదే ఆయన సీఎం గారికి కూడా మా తూర్పు బాధే చూసుకోవాలి, కానీ ఇక్కడ బాధకి ఇళ్ళ దగ్గర రావద్దు.
సీఎం గారికి ఏం చెప్తారు?
మా పెద్దగా ఎకరాలు మాకు లేవు, అర్ధ ఎకర భూమే ఉంది, దానికి ఎవరు రాకుండా చూడమని మొక్కుతున్నా. ఇంకేంది అంతే. దాన్ని చేసినాం.
డెబ్బై మూడు సర్వే నెంబర్లో డెబ్బై మూడు సర్వే నెంబర్ల కాగితాలు
అటువంటిదే మా మీదకి వచ్చి ఇప్పుడు ఆయన వచ్చి గుంజుకుంటే అంటే మనం ఏం చేయాలి, ఎటు పోవాలి చెప్పు?
Seven three one four three six.
ఎంతో ఆశపడ్డాం ఈయన గురించి, ఎన్నో స్కీములు పెట్టింది కదా, మంచిగా మంచిగా అవుతుందని మేము గెలిపించుకుని ఇప్పుడు కూడా మేము పండగ చేసుకుని అది చేస్తే మా పనే చేస్తుండే.
కేసీఆర్ వస్తే మాకు మంచి చేస్తారేమంటే మాకు అన్యాయం చేస్తుంది.
ఇప్పుడు అట్లా కాకుండా జర ఎట్లన్నా చేసి ఆయన మా
మా భూమి మాకు కాపాడండి సార్,
కేసీఆర్ మేము ఏం చేసినాం?
భూమి కాడికి రాకుండా చేయవద్దు.
ఓట్లు ఏమంటే ఓట్లు వేసినాం.
మా భూముల జోలికి వస్తే పానాలన్న తీసుకుంటాం సార్, మందు తాపాలన్న తాగుతాం సార్, కానీ
ఇవాళ మా భూములు ఎంతమంది సీఎంలు వచ్చి భూములతో రాలే.
లేదు, వేరే దగ్గర లేదు మాకు, ఇక
మా భూములు అయితే ఇయ్యం సార్.
ఈ సీఎం వచ్చి భూములను తీసుకోపోతాడంటే
మాకు ఉన్నదే కదా సార్, వేరే జాగా
మా దగ్గర లేదు సార్.
ఎవరు ఆలోచించారో ఆయనకు అర్థం కావాలి.
ఎవరికి మేము ఏ పార్టీ దగ్గర.
ఈ ఉన్న భూములు పోతే మేము.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.